kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథామల్లికి నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ Pathi Bhakthi, రచయిత్రి శ్రీమతి P.satyavati. Pathi Bhakthi కథ. ఇదిగో మంగ, అయ్యగారు ఎల్లుండి మాలేసుకుంటున్నారు. నువ్వు రేపు తొందరగా వచ్చి ఇల్లు దులిపి కడగాలి. ఈ నలభై రోజులు నువ్వు ముందు మా ఇంటికే వచ్చి పెందరాళే ఇల్లు చిమ్మి తుడవాలి. అయ్యగారి మాల గురించి తెలుసు, అది వేసుకోకముందు ఆయన చేసే జులుము తెలుసు, వేసుకున్నాక ఆయనకి జరిగే గారాబము తెలుసు, అమ్మగారి హడావిడి ఆయాసము తెలుసు. రేపు ఇల్లు శుభ్రం అయిపోవాలి అని మరోసారి హెచ్చరించింది ఆవిడ. ఏదెట్టా ఉన్నా ఆయన దీక్ష తీసుకున్న నాళ్ళు ఆ ఇల్లు నిజంగా గుడి మాదిరిగానే ఉంటుంది. ఇంట్లో కాలు పెట్టగానే లిల్లీ పూలు, గులాబీ పూల వాసన, అగరబత్తీల వాసన వచ్చి అచ్చం గుళ్ళోకొచ్చినట్టే ఉంటుంది. తనకి కాస్తేమిటి, చాలా పనెక్కువే. రేపు మందుల కంపెనీ అయ్యగారు దీక్ష తీసుకుంటారంట, అమ్మగారు ఇల్లు కడగాలంది, తొందరగా వెళ్ళాలి అంది ముసల్దానితో మంగ ఇంటికొచ్చి. ఏం దీక్ష అంది ముసల్ది మంగ అత్తగారు. అయ్యప్ప దీక్ష, నల్లబట్టలేసుకుంటారే అది. అబ్బో, అది శానా దూరమంటగా, చాలా డబ్బు ఖర్చు అవుతుందటగా. అయితేంది, ఆళ్ళకేం తక్కువ, ఇప్పటికీ నాలుగేళ్ల కాడి నుంచి వెళ్తున్నారాయన అని పొయ్యి దగ్గరికి వెళ్ళింది మంగ. అత్తగారికి రాత్రిపూట కళ్ళు కనపడవు. పొద్దున్న ఇంత ఉడకేసి పిల్లలకి పెడుతుంది. రాత్రి తనది డ్యూటీ. ఈ సంవత్సరం మన రమేష్ కూడా మాలేసుకుంటాడంట, ఎర్రబట్టల మాల, భవానీమాల అంది ముసల్ది. ఏంది, రమేష్ మాలేసుకుంటాడా? నీతో అన్నాడా? ఊ, పొద్దుగాల అన్నం తింటూ అన్నాడు. మంచిదే కదా, ఈ తాగుడు అంతా బంద్ అంది పళ్ళు బయటపెట్టి. అప్పటి మాటే అని పనిలో పడింది మంగ. ఇంట్లో దేవుడికి ప్రత్యేకం ఒక గది, మంచి మందిరం, గదికి గంటల తలుపు, దేవుళ్ళన్నీ వెండివి. అట్టాంటోళ్ళు మాలేసుకున్నా బావుంటుంది. తనకో గద మందిరమా? ఎట్టా చేస్తాడబ్బా రమేశు? రాత్రి పదింటికొచ్చాడు. వాసన మామూలే, వాగుడు మామూలే. చేసిన కూర నచ్చదు, అరవడం కరవడం. మాలేసుకుంటే మంచిదే. తెల్లారులేస్తూనే, ఒసే మంగ, వచ్చే శుక్రవారం నేను నా స్నేహితులు భవానీ మాలేసుకుంటాం అన్నాడు నిర్ణయించుకున్నట్టుగా. వేసుకున్నప్పటి మాట కందా అని మనసులో అనుకుని సరేలే అని ప్లాస్టిక్ బుట్ట పుచ్చుకుని పనికి బయలుదేరింది.
మాలేసుకుంది అయ్యగారే గాని పూజ ఏర్పాట్లన్నీ మళ్ళీ అమ్మగారే చేయాలి. దేవుడి పటానికి పూలు పెట్టాలి, దీపారాధన కుందిలో నూనె వేసి వత్తి తడిపెట్టాలి, అగరబత్తీలు పెట్టే స్టాండ్లో అవి గుచ్చి రెడీగా అగ్గిపెట్టుండాలి, హారతి తిప్పే దాంట్లో కర్పూరం బిళ్ళలుంచాలి, నైవేద్యం పెట్టడానికి పళ్ళు పాలు అక్కడ పెట్టాలి. ఆయన ఏవో పుస్తకాలు అరగంట పాటు చదివి గంట మోగించి హారతిస్తాడు. ఈలోగా టేబుల్ మీద టిఫినీ రెడీ చేయాలి వేడివేడిగా. హారతిచ్చేటప్పుడు ఇంట్లో అంతా అక్కడికి పరిగెత్తుకెళ్ళి కళ్ళకద్దుకుని విభూది పెట్టుకోవాలి. ఆయన నల్లబట్టలతోనే ఆఫీస్కి వెళ్తాడు, చెప్పులు వేసుకోడు. అయితేనేంది, కారులో కాలు కింద పెడతాడా ఏంటి? ఇవన్నీ చేయాలంటే రమేష్ వల్ల అవుతుందా? చెప్పులు లేకుండా బజాట్లో నడవాలంటే ఎంత కష్టం. మనకెందుకులే, ఆ తిప్పలేవో తనే పడతాడు అనుకుంది. ఒక పక్క రమేష్ మాలేసుకుంటాడంటే ఎట్టాగబ్బా అని ఉంది, ఒక పక్క బాగానే ఉంటుందని ఉంది. అంతలోనే నవ్వు కూడా వచ్చింది. తన్నేమైనా అడిగాడా? ఎట్టా? ఏమంగా, నాకు మాలేసుకోవాలంది నీకిష్టమేనా? నీ ఉద్దేశం ఏమిటి అని. అసలు ఏ విషయానికి అడగడు. నిరుడట్లాగే కాస్త పంపు అది ఉన్న ఇంట్లో ఉంటుంటే ఇంటాయనతో తగాదా పెట్టుకుని నిమిషాల మీద ఇల్లు మార్చేశాడు. ఈ ఇల్లు నీకు నచ్చిందా అని అడిగాడా? ఇందులో నీళ్లు లేవు, చచ్చినట్టు మెట్లన్నీ ఎక్కి మోసుకోవాలి. శానామంది మగవాళ్ళు కావిళ్ళేసుకుని నీళ్లు తెచ్చి పనికిపోతారు. ఈయనకు అవేం లేవు. కొత్తలో ఏడ్చింది, ఇప్పుడు అలవాటైపోయింది. తన ఏడుపు వల్ల అయితేనేమి, ఇరుగు పొరుగు మగవాళ్ళు తేవడం వల్ల అయితేనేమి, ఎప్పుడైనా ఒకరోజు కావిడి భుజానికి ఎత్తాడు. అంతలోనే ముసల్ది బాధపడిపోతుంది, ఓరయ్యోయ్ జాగ్రత్త నాయనోయ్ అంటూ. మంగ కూడా తన గదిన్నర ఇంటిని శుభ్రంగా దులిపి కడిగి ముగ్గు పెట్టింది. పనిచేసే ఇళ్ల దగ్గర ఎవరినో బతిమలాడి మామిడి మండలు తెచ్చి కట్టింది. గదిన్నరలో అరగదిని రమేష్ పీఠం పెట్టుకోవడానికి చీర అడ్డం కట్టి తయారు చేసింది. ఆ చుట్టుపక్కల అదివరకే మాలలు వేసుకున్నవాళ్ళు, వేసుకుపోయేవాళ్ళు, వాళ్ళ తాలూకు అమ్మలు, అక్కలు, భార్యలు, వదినలు మంగకి బోలెడు సలహాలు హితవులు చెప్పారు. ఇదేదో రమేష్ మాల వేసుకున్నట్టుగా లేదు, నేనే వేసుకున్నట్టుంది అనుకుంది. ఇదిగో మంగ, రమేష్ని రేపటాల నుంచి ఈ టిఫినీ బండికాడ ఇడ్లీలు దోశలు తినొద్దని చెప్పు, తానం చేసి శుభ్రంగా ఇంట్లోనే వండి పెట్టాలి అని ఓ అత్తమ్మ చెప్పింది. ఇయాటి నుంచి రమేష్ని నీ మొగుడు రమేష్ కాదు, సాక్షాత్తు భగవంతుడు, తెలిసిందా? చేసేది శ్రద్ధగా చేసిపెట్టు, పుణ్యం వస్తాది అంది ఒక వదినే. వర్రగా మాంసం అది తినడం అలవాటు కదా, నాలికి రుచిగా వండిపెట్టు కూరలవి అన్నది ఒక అక్క. కృష్ణానదిలో స్నానం చేసి ఎర్రటి కొత్త బట్టలేసుకుని మెడలో రుద్రాక్షమాలతో నుదుటి మీద గంధం బొట్టుతో అతనింటికి రాగానే చాలామంది అతని కాళ్ళకి దండం పెట్టారు. తను పెట్టింది.
ఇవాళ టిఫినీ ఏం చేసి పెడతావు అన్నాడు రమేశు. ఈ టిఫినీలు చేయడం తనకు అసలు అలవాటే లేదు. రమేష్ ఎక్కడో అక్కడ బండి మీదో చిన్న హోటల్లోనో తనకు కావాల్సింది తినేస్తాడు. తనకి ఏ అమ్మగారో పెడుతుంది. ముసల్దానికి టిఫినీల గోల లేదు. పొద్దున ఇంత చద్దన్నం తినేస్తుంది. పిల్లలిద్దరికీ చెరికాసిని పాలిచ్చి తను పనికిపోతే అన్నం వండి వాళ్ళకి పెడుతుంది. సాక్షాత్తు భగవంతుడైన రమేశు రాత్రి మిగిలిన అన్నం ఎట్టా తింటాడు? తప్పు కదా. మాలలు వేసుకున్న రమేశు స్నేహితులు పెళ్ళాలు కూడా టిఫినీలు చేయడం మొదలుపెట్టారు. ఈ పూటకి రమేష్కి నేను పంపిత్తాలే, రేపటి నుంచి ఏర్పాటు చేసుకో అని మాల వేసుకున్న ఒక ఆయన భార్య జాలి చూపించింది. అంత క్రితం రోజే రమేష్ బజార్కెళ్ళి నాలుగు జతల ఎర్రబట్టలు, రెండు కొత్త తువ్వాళ్లు, రెండు దుప్పట్లు, ఒక కొత్త చాప కొనుక్కొచ్చాడు. ఇతరులు వాడినవి తను వాడకూడదని. సాయంత్రం రైతు బజార్కెళ్ళి ఇంట్లో కావాల్సినవన్నీ కొనుక్కొస్తా, డబ్బులు అంది మంగ. నాకాడేడుండై, ఉన్నాయన్నీ పెట్టి నిన్న బట్టలు తెచ్చాను కదా, నువ్వే ఏదో కానీ అన్నాడు. భవానీతో వాదన అంటే మాల వేసుకున్న వాళ్ళని భవానీ అనాలి, వాదన పెట్టుకోకూడదని సరే కానీ అన్నది. రైతు మార్కెట్కి వెళ్ళి కూరలు, నార్లు, పూలు, బుక్కాయలు, పళ్ళు, కొబ్బరికాయలు, అగరబత్తీలు, కర్పూరం బిళ్ళలు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, గోధుమ పిండి తెచ్చింది. అట్లాగే బజారుకెళ్ళి ఇడ్లీ వండే కుక్కర్ ఒకటి కొనుక్కొచ్చింది. మాల వేసుకున్న వాళ్ళు, వాళ్లతో మాట్లాడేవాళ్ళు కూడా అబద్ధాలు ఆడకూడదట. అందుకని అప్పుడప్పుడు దాచుకున్న డబ్బుతోనే తెచ్చానని నిజం చెప్పింది. మామూలుగా అయితే అప్పు చేసి తెచ్చాను అనేది. రమేష్ ఏమో రాత్రి కూడా అన్నం తినకూడదు. పొద్దున్న టిఫిని, మధ్యాహ్నం భోజనం, రాత్రి మళ్ళీ టిఫిని. ఆ టిఫిని ఎంత తిన్నా అన్నం కాదని మళ్ళీ ఒక బాధ. మంగ రోజు ఆరింటికి లేచి వాకిలి కాస్త ఊడ్చి నీళ్లు తెచ్చిపోసి పిల్లలకి పాలు కాచి పనికిపోయేది. ఇంటికి వచ్చేసరికి పన్నెండు. ఈలోగా అత్తే పిల్లలకి అన్నం పెట్టి నీళ్లు పోసేది. తను వచ్చి బట్టలు ఉతికి రమేష్ కోసం ఏదైనా కూర వండేది. తను అత్త అమ్మగారు తెచ్చిన కూరతో పప్పుతో తినేవాళ్ళు. రమేష్కి అవి నచ్చవు. మూడు నాలుగు రోజులకోసారి చేపలో మాంసమో కావాలి. సాయంత్రం రోజు క్వార్టర్ ఉండాల్సిందే. ఇప్పుడు మంగ దినచర్య మారింది. నాలుగున్నర కల్లా లేవాలి. రమేష్ కృష్ణలో స్నానం చేసి వచ్చేప్పటికీ తను స్నానం చేసి పూజ ఏర్పాట్లు చేయాలి, టిఫినీ చేయాలి. దాంతోపాటు అతనికి మధ్యాహ్నం తిండిలోకి కూర వండాలి. ఇప్పుడు అతను పన్నెండింటికల్లా ఇంటికొచ్చి తిండి తిని వెళ్తున్నాడు. తను పనిచోట నుండి వచ్చి మళ్ళీ స్నానం చేయాలి. ఎందుకంటే విడిచిన బట్టలు ఉతుకుతుంది, తుక్కు పారబోస్తుంది. ఆ బట్టలతో భవానీకి వడ్డించరాదు కదా. అన్నిసార్లు విడిచిన బట్టలు మోపెడవుతున్నాయి. ఇంట్లో పీఠం పెట్టిన కాడి నుంచి బయటికి వెళ్ళొచ్చినప్పుడల్లా అత్త కూడా చీర విడిచిపెడుతోంది. చంటిది ఇంకా పక్క తడుపుతూనే ఉన్నది. ఇంకా రమేష్ బట్టలు వేరేగా ఉతకాలి, అవన్నీ ఆరేయాలి. అదైనాక మళ్ళీ పనికి పోవాలి. పని నుంచి రాగానే రమేష్కి టిఫిని ఏం చేయాలని ఆలోచన. రోజూ ఒకటే తింటే విసుగు కదా. అమ్మగారైతే ఏమిటేమిటో చేసేస్తూ ఉంటుంది. వాటి పేర్లు కూడా తనకి రావు. అయ్యగారి కోసం శుభ్రంగా వండుతోంది కదా, ఒక్కనాడు కూడా నీ మొగుడికి పెట్టుకోవే అని ఇవ్వదు. ఆయన తినందే ఇవ్వకూడదంట కదా. ఆయన తినేదాకా తనెక్కడుంటుంది.
ఎట్టా చేసావమ్మా అంటే పుస్తకంలో చూసి చేశానంటుంది. గ్యాస్ పొయ్యిలు మిక్సీలు ఉంటే ఎన్ని చిత్రాలైనా చేయొచ్చు కదా. వారం తిరిగేసరికి ముందున్న ఉత్సాహం పోయింది మంగకి. రమేష్ మాత్రం బాగున్నాడు. ఇప్పుడు బుడ్డీ లేదు కదా, కడుపు నిండా తింటున్నాడు, బీడీలు కాల్చడం లేదు కదా. దగ్గరకొస్తే కర్పూరం వాసన వస్తున్నాడు. ఇట్టా ఎప్పుడైనా శుభ్రంగా తన దగ్గరకు వచ్చాడా? ఎప్పుడూ సారావాసంతోనే సంసారం. తనెంత శుభ్రంగా ఉన్నా పూలు పెట్టుకుని ఏం లాభం? అతగాడి దగ్గర బీడీ సారా కంపే కదా. భవానీ గురించి ఇట్లాంటి ఆలోచనలు చేస్తే కళ్ళు పోతాయంట. చెంపలేసుకుని దండం పెట్టుకుంది. కర్పూరం సెంటు వాసనలు కాకపోతే పోయే, సారా బీడీ వాసనలు లేకపోతే చాలు. తెచ్చిన సరుకులు ఉష్ణ ఎగిరిపోయినాయి. బిక్కుబిక్కు అంటూనే డబ్బులు అడిగింది. నా దగ్గర ఎడున్నాయి భవానీ, నేను అప్పుడప్పుడు పూలు కొబ్బరికాయలు తెస్తానే ఉన్నాను కదా, నువ్వే ఏదో చూడు, ఇంక నీ పెట్టులో ఏమైనా ఉన్నాయో చూడు అన్నాడు. అవునవును, నువ్వు సంపాదించినంత ఎప్పుడైనా నాకు ఇచ్చావా? ఇస్తే ఇట్లా నాలుగేళ్ల పని, ఆ పని పై పని ఇన్ని చేసి సంసారం ఈడ్చుకురావాలా? చలికాలం నాలుగు దుప్పట్లు కొందాం అనుకున్నా, పిల్లలకి పాత చీరలు కప్పుతున్నాను అని అందామనుకుని ఆవేశంగా తలెత్తింది మంగ. మళ్ళీ అతని మొహంలో చిరునవ్వు, నుదుటి మీద గంధం బొట్టు, మెడలో రుద్రాక్షమాల చూసేసరికి తమాయించుకుని ఇంకా అప్పు తేవాలి అన్నది. అది భగవంతుడి పనే కదా మంగ, అట్టా అంటే అట్టా, మీ అమ్మగారులు ఎవరైనా అడిగి పట్రా అని వత్తాసు పలికింది అత్తగారు. సరే కాని చేసేదే ఉంది అని అనుకుని మళ్ళీ అందరి దగ్గర తలా ఒక వంద అడ్వాన్స్ తెచ్చింది. పిల్లలకి జ్వరం వచ్చిందన్నా, ఇంట్లో సరుకులు కొనుక్కోవాలన్నా, చుట్టాలు వచ్చారన్నా పది రూపాయలు ఇవ్వడానికి వంద సార్లు తెప్పే అమ్మగారులు రమేష్ మాలేసుకున్నాడు అనగానే డబ్బిచ్చేశారు. పుణ్యం అంటే ఎవరికి ఆశ ఉండదు. వాళ్ళైతే ఇచ్చారు. వచ్చే నెల నుంచి జీతంలో తొర్ర కదా. నలభై రోజులు మానేసినవాడు ఇక ముట్టుకోలే, వచ్చే నెలకాడి నుంచి జీతమంతా తెచ్చి నీకే ఇచ్చేస్తాడు అంది అత్తగారు తన కళ్ళనీళ్లు తుడవడానికి. ఆమెకి తెలుసు రమేష్ సంగతి. వచ్చే రెండు వేల ఐదు వందల్లో ఇంటికొచ్చేది పదిహేను వందలే. మొత్తం తనకిస్తే తనింత కష్టపడ్డం ఎందుకు? తనకి ఇట్లా ఎంగిలి కంచాలు కడగడం, విడిచిన బట్టలు ఉతకడం ఇష్టమా? కాస్త వెసులుబాటుంటే ఏ మిషనో నేర్చుకుని రెడీమేడ్ షాప్లో కుట్టడానికి కుదిరితే బాగుంటుంది ఎప్పుడూ అనుకుంటుంది. అట్లాగే గడిచిపోతున్నాయి ఈ రోజులు. అమ్మగారింట్లో భజన పెట్టారు. ఆ వైభవం వైభవం కాదు. వీధి వీధంతా షామియానా వేశారు. ఆరుతూ మెరుస్తూ ఉండే రంగురంగుల బల్బులు, దేవునికి పెద్ద మందిరం, ఇంటికంతా పూల అలంకారం. దానికే ఎన్నో వేలయ్యాయంట. దానికోసం ప్రత్యేకం మనుషులుంటారంట. ఎంతమంది స్వాములో ఊళ్ళో స్వాములంతా అక్కడే ఉన్నారు. భజన చేసేవాళ్ళకి చాలా డబ్బులంట. గురుస్వామికి బోళ్ళు దక్షిణలంట. ఇంకా ప్రసాదాల సంగతి చెప్పడానికి లేదు. అయ్యగారి స్నేహితులింట్లో తొమ్మిది రకాల స్వీట్లు చేశారని అమ్మగారు పదకొండు రకాలు చేయించింది. ఇంటికొచ్చి ఆ వైభవం అంతా రమేష్కి చెప్పింది మంగ.
అవును, ఉన్నంతలో ఎవరికి తగ్గట్టు వాళ్ళు భజన పెట్టుకుంటే మంచిది అంది ఇరుగమ్మ. తప్పకుండా పెట్టించు రమేశు, నీకు కలిసొస్తుంది, ఈసారి కొడుకు పుడతాడు అన్నాడు పొరుగయ్య. అట్టాటి భజనలు మన వల్ల కాదు అంది మంగ. ఎంత చెట్టుకంతగాలి, నిన్ను ఆ లెవెల్లో ఎవరు పెట్టించమన్నారు, మనకు తగ్గట్టే మనం పెట్టుకుంటాం, ఏమంటావు రమేశు అన్నాడు ఇంకో ఆయన. అప్పటికేం మాట్లాడలేదు రమేశు. ఇదంతా ఎందుకు చెప్పానా అనుకుంది మంగ. దాదాపు వచ్చే నెల జీతం అంతా అడ్వాన్స్ తీసుకుంది. అదిగాక చిల్లరగా అప్పులు చేసింది. ఇంకా నాకెవరూ అప్పులేయరు భవానీ అంది మంగ. ఇంకా నలభై రోజులకి పది రోజులున్నాయి. తెల్లవారుజాము చన్నీళ్ళ స్నానాలకి జలుబు జ్వరం వస్తే వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తక తప్పలేదు. ఒక చెప్ప ఇంట్లో భవానీ పీఠం ఉంటే తను మూలుగుతూ పడుకుంటే ఎట్లా? భవానీకి పాపం ఎవరు చేసి పెడతారు? ఆ జ్వరానికి వంద రూపాయలు వదిలినాయి. చంటిదానికి ఒకటే ముక్కు కారణం, దానికి మందులు. మనం కూడా భజన పెట్టిస్తున్నాం భవానీ అన్నాడు రమేష్ భవానీ రెండు రోజుల తర్వాత. ఇంకా నాకెవరో అప్పులేయరు భవానీ అంది మంగ. నే చూసుకుంటాలే, నే పనిచేసే కాడ అడిగి తెస్తా అన్నాడు హుషారుగా. మరిప్పటిదాకా ఎందుకు చూసుకోలేదు అనడానికి ధైర్యం చాలేదు. నేను మాట చెబుతా ఇను భవానీ, మీరు నలుగురు స్నేహితులున్నారు కదా, నలుగురు కలిసి పెట్టుకోండి, ఖర్చు కలిసి వస్తాది అంది ఎట్లాగో కూడగట్టుకుని. అట్టగాదులే భవానీ, ఎవడి పుణ్యం ఆడిదే, ఈసారికి ఇట్టగాని మొదటిసారి మాలేసుకున్నాం, వచ్చేసారి అట్టాగే చేద్దాంలే, నీకెందుకు నేను చూసుకుంటాగా, నువ్వేం కష్టపడమాక, దేని వాళ్ళు దానికి ఉన్నారు, భజన వాళ్ళు ఉన్నట్టే ప్రసాదాలు చేసేవాళ్ళున్నారు, అన్నీ నాకు వదిలే అన్నాడు. పోనీలే, బూతులు తిట్టడం లేదు, అస్తమానం చెయ్యి లేవడం లేదు, కాస్త గౌరవంగా మాట్లాడుతున్నాడు, అదే చాలు అనుకుంది మంగ. స్నేహితుడు సాయిబాబా భజన పెట్టాడు. ఆ మన్నాడు రమేష్ కూడా పెట్టాడు. షామియానా వేశాడు, మైకు సెట్టు లైట్లు కూడా పెట్టించాడు. తనకు నచ్చినట్లు భగవంతుడు మెచ్చేటట్లు ఏర్పాట్లు చేశాడు. పదకొండు రకాల స్వీట్లు పెట్టలేకపోయినా మూడు రకాలు పెట్టించాడు. పనిచేసే చోట ఎంత అప్పు చేశాడో తెలియదు. అడిగితే అబద్ధం చెప్పకూడదు కనుక ఆ సంగతి ఇప్పుడు ఎందుకులే భవాని, తర్వాత చూసుకుందాం అని దాటేశాడు. అందర్నీ ప్రసాదానికి పిలిచాడు. భగవంతుడి దయవల్ల దీక్ష బాగా జరిగింది. వేలాది మంది భవానీ భక్తుల్లో ఒకడుగా రమేశు అమ్మవారి కొండకి వెళ్ళొచ్చాడు. కృష్ణానదిలో స్నానం చేసి మాల తీసేశాడు. పీఠాన్ని తీసిపెట్టాడు. ఇప్పుడు రమేశు రంగొచ్చాడు. కాస్త బుగ్గలొచ్చాయి. మొహం నిగనిగలాడుతోంది. అతని దీక్ష మంగకి ఒక యజ్ఞంలాగా అయింది. తను పనిచేసే చోట ఐదు వేలు అప్పు చేశానని చల్లగా చెప్పాడు. పోన్లే అయ్యా, భగవంతుడి కోసం చేసావు, నీకోసం కాదుగా, తీరుద్దుగాన్లే అంది తల్లి. మంగకి బాగా అలసటగా ఉంది. ఏంటోనమ్మా, మా ఆయన దీక్ష అయిపోయింది, ఈయాటితో గట్టెక్కాను అంది మంగ తను పనిచేసే ఓ అమ్మగారితో. నువ్వు మీ ఆయన్ని అడగకుండా దీక్ష తీసుకున్నావనుకో, అతను నీలాగా చేస్తాడా అందావిడ.
ఆడాలకెట్టా కుదురుతుందమ్మా అంది మంగ వెంటనే. అందుకే అయ్యప్పస్వామి ఆడాలని రావద్దన్నాడు చాలా తెలివిగా అంది మళ్ళీ ఆవిడే. నీకు మీ ఆయన భక్తిగా ఉంటే బాగుందా, మామూలుగా ఉంటే బాగుందా అని ప్రశ్నించింది. ఏమో, నిజంగానే తనకి తెలీదు. దేని కష్టాలు దానివి. సాయంత్రం ఇంటికెళ్ళేసరికి ముసల్ది ఎన్నడూ లేనిది తన కోసం లిల్లీ పూలు తెచ్చిపెట్టింది. రమేష్ తొందరగా వస్తానన్నాడు, తొందరగా అన్నం వండు, నువ్వు కూడా తానం చెయ్యి అంది పళ్ళు బయటపెట్టి నవ్వుతూ. మంగకి కళ్ళు తిరిగినట్టయింది. ఒళ్ళు నొప్పులుగా ఉంది. తొందరగా తిండి తిని నిద్రపోవాలి అనుకుంది. నాలుగు రోజులు విశ్రాంతి కావాలి. రమేష్ వచ్చాడు. మంచి ఆకలి మీదే వచ్చాడు. అతనిప్పుడు సాక్షాత్తు భగవంతుడు కాడు, సాక్షాత్తు పాత రమేశే. తెల్లవారి నీరసంగా పరాకుగా ఇల్లు చిమ్ముతున్న మంగని, అట్లా ఉన్నావేంటి, మీ ఆయన దీక్ష అయిపోయిందిగా అంది అమ్మగారు. మంగ ఏం మాట్లాడలేదు. దీక్ష తీసుకోవడానికి తననెట్లా అడగలేదో రాత్రి కూడా నీకు ఒంట్లో బావుందా అని అడగలేదు. భక్తి అయినా రక్తి అయినా అనుభవం వాళ్ళది, ఆయాసం మనది అంది ఆవిడ ఒక నవ్వు నవ్వి. ఆ మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తోంది మంగ. విన్నారు కదండి Pathi Bhakthi కథ, రచయిత్రి శ్రీమతి P.satyavati. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.